దా. నేను నడుతానులే. ఏ ఎల్లో కలర్ డ్రెస్ బాగా వేసుకున్నావురా నాని.
డాడీ తెచ్చారు, నేనేం చేసుకోలేదు.
బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేము కొత్త ఛానల్ పెడతాం ఫ్రెండ్స్. మా అక్క ఇన్స్పిరేషన్ ఫ్రెండ్స్, మా గోల ఫ్రెండ్స్, the Gola channel పేరు.
దగ్గరికి నుంచోండి.
నుంచండి. ద గోల అంటే మీరు బాగానే.
హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాము. ఈరోజు నానిది మంగళ స్నానం అనమాట. ఇది 7వ తారీఖున, ఈ నెల ఆగస్ట్ 7న. ఈరోజు నానికి పంచకట్లు ఫంక్షను, పొద్దున్న మంగళ స్నానాలు, ఇంకా కొంచెం సేపు తర్వాత ఇంకా మెయిన్ ఫంక్షన్ అనమాట. ఇది కంపల్సరిగా చెయ్యాలి అని వాళ్ళ అమ్మమ్మ పట్టు, అందుకని చెప్పి కంపల్సరిగా ఇది చేశారు. యాక్చువల్గా నిన్న నైటే చేద్దామని అనుకున్నారు, కానీ మళ్ళా ఎందుకులే అని ఇవాళ చేశారనమాట. వాడికి కొంచెం సిగ్గు ఎక్కువ, అందుకని చెప్పేసి ఫోటోలు వద్దంటాడు, వీడియోలు తీయొద్దంటాడు, ఏంటేంటో చెప్తాడు. వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ మావయ్య, వాళ్ళ వైఫ్, అత్తయ్య వీళ్ళిద్దరూ అనమాట. సో పెద్దోళ్ళు కూర్చోబెట్టాలి కదా, అందుకని చెప్పి ఫస్ట్ వాళ్ళ అమ్మమ్మ వచ్చి కూర్చోబెట్టింది వాళ్ళ అత్తయ్యతో కలిపి. ఫుల్ వర్షం పడింది ఆయాల పొద్దున్న, మేము తడిసొచ్చాం కొంచెం. బాగానే ఉందిలేండి, కానీ 12 o'clock వరకు వర్షం పడతానే ఉందన్నమాట. ఇవాళ టైము తక్కువ ఉంది కదా, అందుకని చెప్పి ఫస్ట్ అందరూ వచ్చి అక్షింతలు అయితే వేస్తున్నారు. మా ఇంట్లో కూడా ఇది ఫస్ట్ ఫంక్షన్ అని చెప్పాలి చాలా ఏళ్ళ తర్వాత. అందుకనే మా అన్నయ్య చాలా గ్రాండ్గానే చేశాడండోయ్. పాపం వాడొక్కడే చేసుకున్నాడు, కానీ బాగా చేశాడు. నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్, మా అన్నగాడు కూడా ఫుల్ సాటిస్ఫైడ్. బేసిక్గా తను ఈవెంట్స్ చేస్తూ ఉంటాడనమాట హైదరాబాద్లో, అందుకని చెప్పి తనకి కొంచెం ఈజీగానే అనిపించింది ఇది. కానీ నాకే కొంచెం భయం భయం, ఎందుకు అని అంటే ఒక్కడే చేసుకుంటున్నాడు కదా అందుకని చెప్పి. స్టార్టింగ్లో పిల్లలు కనిపించారు కదా, వాళ్ళు వచ్చి మా పెద్దక్క పిల్లలు, చిన్నక్క పిల్లలు అనమాట.
మా పెద్దక్క అంటే మా నాలుగో అత్తయ్య, చిన్నక్క అంటే పెద్ద పెద్దమ్మ వాళ్ళ చిన్నమ్మాయి. వాళ్ళిద్దరూ నాకు పెద్ద పెద్దమ్మ వాళ్ళ పెద్దమ్మాయి, చిన్నమ్మాయి, పెద్దక్క, చిన్నక్క అనమాట. నేను మీకు చెప్తాను. మా బుడిగి కూడా ఉంది. నేను ఎప్పుడు బుడిగి బుడిగి అంటూ ఉంటాను. ఇదిగో ఇదే అనమాట బుడిగి. ఇటువైపు ఉన్నదేమో పెద్ద పెద్ద చిన్ని. ఫస్ట్ మనకి రైట్ సైడ్లో ఉన్నది పెద్ద చిన్ని, ఆ తర్వాత ఇందు, ఆ తర్వాత బుడిగి, ఆ తర్వాత బన్ను అనమాట. సో వీళ్ళని ఇలాగే కేకెత్తాము. నేనైతే ఇందుని కూడా చిన్ని చిన్ని అనే అంటాను. సో ఇదన్నమాట గోల. ఏదో ఛానల్ పెడతామని చెప్పేసి అంటున్నారు చూసారా. అసలు నన్ను ఎంత ఏడిపించారంటే ఆయాల హాయ్ ఫ్రెండ్స్ అనుకుంటా బన్ను అయితే, ఇంకా బుడిగి అయితే హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని చెప్తున్నా అనమాట. నీ వీడియో కంపల్సరిగా పెడతాను చూడు అని చెప్పి అంటున్నాను నేను దాంతో. సో కొంచెం అల్లరి చేసేసి ఇక్కడ 9 ఆ టైంకి, 8:30 9 ఆ టైంకి వెళ్ళినట్టున్నాము. ఇంగో ఇది లెఫ్ట్ సైడ్లో ఇందు, సారీ రైట్ సైడ్లో ఇందు, లెఫ్ట్ సైడ్లో బుడిగి. ఇంగో ఇది ఇప్పుడు వెళ్ళిపోతుంది కదా అది బుడిగి, ఇప్పుడు ముందరకు వస్తుంది కదా అది ఇందు అనమాట. వీళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, బన్ను ఒక్క అమ్మాయికే పెళ్ళి అవ్వలేదు. సో నెక్స్ట్ దాని పెళ్ళి అనమాట. ఇప్పుడు దాని పెళ్ళిలో కూడా మంచిగా హుషారు హడావిడితోనే ఉంటుంది. నేను అది కూడా చూపిస్తాను మీకు డెఫినెట్గా. ఇప్పుడైతే మంగళ స్నానాలు స్టార్ట్ అవుతున్నాయి. మా అన్నయ్య వచ్చాడు. మా అన్నయ్య అక్షింతలు వేస్తున్నాడు అనమాట. మేము రాత్రి పడుకున్నదే 12:30కి ఆయాల. అయితే మేకపోతులు మొక్కు ఉందన్నమాట. నాని పుట్టినప్పుడు మొక్కుకున్నాడంట మా అన్నయ్య. మొన్న దోరపూడి వెళ్ళాం కదా, అలాగే ఇది కూడా మొక్కు అనమాట. మేకపోతుల్ని కోళ్ళని కోస్తామని చెప్పి. ఇప్పుడు ఎలాగ పంచకట్టల ఫంక్షన్ ఉంది కదా అందుకని చెప్పి ఇంకా అయ్యి ఇయ్యి ఒకటేసారి చేసుకుంటున్నాడు. ఇది మా అన్నయ్య కూతురు దీపు, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి నాని, మా అన్నయ్య. ఇటు సైడ్ ఉన్నదేమో వాళ్ళ అత్తయ్య. నేను కూడా ఒక అత్తయ్యని వీళ్ళకి. నేను మా అన్నకి చెల్లిని, ఆవిడేమో మా అన్నయ్య వాళ్ళ ఆవిడికి వదిన అనమాట. అక్షింతలు వేసేసిన తర్వాత ఫోటోగ్రాఫర్స్ ఊరుకోరు కదా, నాన్నకి ఆగేసి ఫోటోలు అంటే స్టిల్స్ ఇచ్చి ఫోటోలు తీస్తున్నాడు అనమాట. దీపు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగుండా ఉన్న పెద్ద యాప చెట్టు ఇది, చల్లగా ఉంటుంది, బాగుంది. ఈ యాప చెట్టు గాలి పీలిస్తే కూడా మంచిదంట బేసిక్గా. మా అన్నయ్య కింద నుంచి నేను ఏంటో చెప్తున్నాడు, ఆ మాటలు నేను అన్నీ పెట్టలేదులే అండి. వెనకాల దేవుడి పాటలు వస్తున్నాయి, మళ్ళీ కాపీరైట్ వస్తుందేమో అని చెప్పేసి మాటలు అయితే ఏమీ ఉంచలేదు, పిల్లలదే తప్ప. వాళ్ళు నాకు కూతుళ్ళు అవుతారనమాట.
వాళ్ళకి పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు నాకు మనవళ్ళు అవుతారు. భలే ఉంది కదా. ఒక్కొక్కసారి ఇవన్నీ ఆలోచించుకుంటే పెద్దదాన్ని అయిపోయాను అనుకుంటాను. ఇంకో 5 years మహా అయితే కష్టపడేసి ఇంకా చెలో టాటా బాయ్ బాయ్ టు హైదరాబాద్ చెప్దామని అనుకుంటున్నాము. చూడాలి ఏమవుతుందో. మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి అబ్బాయి ఫోటోగ్రాఫరు ఫోటోలు తీస్తుంటుంటే స్టిల్స్ ఎలా నుంచోవాలి ఏంటి అనేది. మంగళ స్నానాలకి ఇత్తడి బిందులు, గంగాళాలు ఇవన్నీ పెట్టారు చూసారా. యాక్చువల్గా ఇవి మా సైడు అద్దెకి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదండి. మా సైడు మ్యాక్సిమం అందరి ఇళ్లలోనూ ఇత్తడి సామాన్లు ఉంటాయి. సో ఇవన్నీ అటుకు మీద నుంచి తీసి తోముకుని మంచిగా పెట్టించింది అనమాట వాళ్ళ అమ్మమ్మ. ఇక్కడ మేమన్నమాట మాకు కూడా కొన్ని ఫోటోలు తీశారు. స్టిల్స్ వాళ్ళు చెప్పారు ఎలా కావాలి, ఏం కావాలి, ఏం చెయ్యాలి అనేది. అలా తీసుకుంటున్నాం అనమాట. నిజం చెప్పాలంటే ఇది నాకు కూడా కొత్తే. బుడికి కూడా చేశారు బుడిగి పెళ్ళప్పుడు హల్దీ. కానీ నాకు ఇది ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైం అనమాట. ఇన్ని ఫోటోలు, ఇల్లు ఎలా నీళ్ళు కొడతాలు, ఇవన్నీ నాకు కూడా ఫస్ట్ టైము. సో మేము కూడా స్టిల్స్ ఇస్తున్నాం అనమాట. నేను చెప్తాను చూడండి, లాస్ట్లో పొడుగ్గా ఉంది కదా అది బన్ను, తర్వాత ఇందు, తర్వాత బుడిగి, తర్వాత దీపు, తర్వాత పెద్ద చిన్ని, తర్వాత నేను, ముందర నానిగడు. సో వెనకాల ఇద్దరు పిల్లలేమో చిన్నక్క పిల్లలు. బుడిగి ఉంది కదా బుడిగి, పెద్ద చిన్ని నా పక్కన ఉంది కదా అది పెద్దక్క పిల్లలు అనమాట. మధ్యలోదేమో అన్నయ్య కూతురు. సో మేమందరం కొంచెం సేపు అల్లరి చేస్తున్నాము. ఆడేమో నాకు వద్దు అంకుల్, నాకు వద్దు ఆడు అంటున్నాడు అనమాట. కళ్ళజోడు పెట్టుకుని తీయించుకోమంటున్నాడు ఆయన ఫోటో, కానీ నాకు వద్దు, నాకు ఇష్టం ఉండదు. వాడికి సిగ్గు ఎక్కువ, అందుకని చెప్పి ఆడు నాకు వద్దు నాకు వద్దు అని అంటున్నాడు అనమాట. పొడుగ్గా ఉంటాడు కాబట్టి పాపం కాలు మీద కాలు వేసుకోవడానికి కూడా వాడికి ఇబ్బందిగానే ఉంది. చాలా పొడుగ్గా ఉంటాడు అనమాట ఈడు. చూసారా వాడికి కాలు మీద కాలు వేసుకోమంటే ఎంత ఇబ్బంది పడుతున్నాడో. ఇంకా అలాగే ఏదో ఒకటి పాపం అలా ఫోటోలు తీపించుకున్నాడు అనమాట. ఇక్కడే కాదు ఫంక్షన్ హాల్లో కూడా అంతే. ఇబ్బంది, చాలా ఇబ్బంది పడిపోయాడు. వాడికి సిగ్గు ఎక్కువ, ఎవరితోనూ మాట్లాడు. ఒకవేళ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ బాగున్నావా అంటే బాగున్నానని చెప్తాడు, ఇది ఒక్కటే ఆన్సర్ చెప్తాడు. అలా ఉంటుంది అనమాట వీడితో. చాలా సిగ్గు. వీడియో తీస్తే కూడా నాకు అసలు వీడియో తీయొద్దు అత్తయ్య, నన్ను ఎవరికీ చూపించొద్దు అత్తయ్య అని అంటూ ఉంటాడు అనమాట.
లాగమంటున్నారు జుట్టో బొగ్గులో ఏదో ఒకటి, అందుకని చెప్పేసి అలా లాగామన్నమాట. భలే అనిపించింది నాకైతే. మళ్ళీ మా అన్నయ్య వచ్చి కొన్ని వీడియోస్ తీసాం, మా అన్నయ్యకి ఫోటోలు వీడియోలు తీసామన్నమాట. మా అన్నయ్య పాపం ఒక పక్కన మేకలను కోసారు కదా, మేకల్ని చూసుకుంటున్నాడు, ఇంకొక పక్కనేమో అక్కడ వంట జరుగుతుంది. యాక్చువల్గా ఫంక్షన్ హాల్లో పెట్టాడు, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా ఫుల్గా. లక్కీగా ఫంక్షన్ హాల్ ఇవాళ తీసుకున్నాడు. ఇవాళ ఫుల్ మధ్యాహ్నం నుంచి వర్షం అండి బాబు, 12 o'clock వరకు. అదే బయట పెట్టుకొని ఉంటే ఎంత కంగారు పడిపోదుడో పాపం. బాగానే జరిగిందిలేండి ఫంక్షన్ లక్కీగా. ఇదిగో పెద్ద చిన్న ఇందు బన్ను బుడిగి నీళ్ళు పొయ్యాలా అని అడుగుతున్నాను అనమాట. యాక్చువల్గా చాలా చాలా దాంట్లో మనం చూస్తాం కదా, ఇది ఇలా వేస్తే పైకి నీళ్ళు అలా వస్తాయి కదా, అలాగే వేసామన్నమాట. ఇంక ఇది అయిన తర్వాత నేను నీళ్ళు కొట్టేస్తామే అని అనుకున్నాను, కానీ కాదంట. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు శనగపిండి అవి రాస్తున్నారు. ఇంకా అవి రాసిన తర్వాత ఫుల్ ఆటలే ఆటలు అనమాట నీళ్ళతో. ఒక గంట సేపు అయితే ఆడాము నీళ్ళతో. ఆ తర్వాత మళ్ళీ మా పెద్దక్కళ్ళ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట మళ్ళీ రెడీ అవడానికి. ఈడు కూడా ఇంకా రెడీ అయిపోయి ఫంక్షన్ హాల్కి అందరికంటే ముందర ఈడు, ఈడు అమ్మమ్మ, వాళ్ళ తాతయ్య, మొత్తం ముగ్గురు, ఇంకా ఎవరో వెళ్ళారనమాట తోడుగా. మేమైతే మేము మంచిగా రెడీ అయ్యి ఆ తర్వాత వెళ్ళాము. ఫుల్ వర్షం పడుతూనే ఉందండి బాబు 12 వరకు. కానీ బాగా జరిగింది దేవుడి దయ వల్ల అన్నీ కూడా. మా అన్నయ్య కూడా అదే అన్నాడు పాపం, మేము ఇక్కడ పెట్టుకొని ఉండుంటే ఇబ్బంది పడిపోయేవాళ్ళం, ఫంక్షన్ హాల్ తీసుకున్నాం కాబట్టి అంత ఇబ్బందిగా ఏం అనిపించలేదులేండి. ఇంగో వాళ్ళ అమ్మమ్మ తాతయ్య దీపు వెనకాల జల్లిడిలో పోయిస్తున్నారు నీళ్ళు. యాక్చువల్గా ఆయన ఉన్నారు కదా వీడియోగ్రాఫరు, ఫోటోగ్రాఫరు, ఆయన చెప్తున్నారు ఇద్దరిని ఒకటేసారి పోయమని చెప్తున్నారు అనమాట ఫాస్ట్గా. వాడికి అలా ముఖమంతా ఎప్పుడు కడుక్కుంటామా అని ఉందన్నమాట. లక్కీగా వాడు ఇప్పుడు కడిగేసుకున్నాడు. మా అన్నయ్య వచ్చి పోతున్నాడు. తర్వాత ఏమో చిన్ని పట్టుకుందే, దీపు ఏమో నీళ్ళు పోసిందనమాట. దీపు మా అన్నయ్య నీళ్ళు పోసారు. మీకు నచ్చిందా అండి ఈ వీడియో? నచ్చితే కనుక తప్పకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఫంక్షన్ వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.